రవాణా శాఖ మంత్రి, ఉమ్మడి కడప జిల్లా, ప్రస్తుతం అన్నమయ్య జిల్లా రాయచోటి ఎమ్మెల్యే రాంప్రసాద్ రెడ్డి గారు తాను మంత్రిగా బాధ్యతలు తీసుకున్న టైం బాగున్నట్లేదు. పాపం నెల రోజుల్లో మొత్తం ఆయన భార్య గారి చుట్టూ, ఆయన గారి చుట్టూ మొత్తం అంటే ఒక రక తీవ్రమైన విమర్శలు, వీళ్ళ నెట్టింట తీవ్రమైనటువంటి ట్రోలింగ్కు గురవుతూ ఉన్నారు. వాళ్ళ భార్య గారిని చూసాం, ఆ పెన్షన్ పంపిణీ అప్పుడు పోలీసులు కాన్వాయ్గా రాలేదు అని చెప్పి అప్పుడు ఎంత వివాదం నడిచిందో, వివాదం ఇన్ the sense ఎంత వైరల్ అయిందో అని చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ మినిస్టర్ గారి నుంచి వివరణ అడిగారు అని టీడీపీ మీడియా అయితే రాసుకుంటూ వచ్చారు. టీడీపీ మీడియా కూడా ఆయన మీద విమర్శలు చేశారు, మినిస్టర్ గారు వాళ్ళ భార్య గారి మీద. చంద్రబాబు నాయుడు గారు ఏకంగా కనుక తన నివే తన ఏమంటారు అభిప్రాయాన్ని నివేదిక రూపంలో ఇవ్వమని చెప్పారని కూడా వాళ్ళు రాసుకుంటూ వచ్చారు. సరే, అది అయిపోయింది అనుకుంటే ఇప్పుడు ఏకంగా అప్పుడు మినిస్టర్ గారి భార్య గారు, ఈసారి మినిస్టర్ గారే మళ్ళీ నెట్టింట ఫుల్ వైరల్ అవుతూ ఉన్నారు. ఒక క్లిప్పు, మినిస్టర్ గారు అక్కడికి వెళ్తూ ఉన్నారు, మధ్యలో ఎవరితోనో మరి వాళ్ళ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి కరాచనలు చేసి మాట్లాడుతూ ఉన్నట్టున్నారు, మాట్లాడుతూ ఉన్నారు. బట్ ఆ మాట్లాడే క్రమంలో వెనకాల ఇంక మినిస్టర్కు కాన్వాయ్కి సైరన్ వేస్తారు కదా, గీ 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 అని. సో ఆ సైరన్ వేసినట్లున్నారు, కాసింత డిస్టర్బెన్స్గా అనిపించింది మంత్రి గారికి. ఆ చెప్పే క్రమంలో బూతుల రూపంలో చెప్పారు, ఆ సైరన్ అయిద్దని చెప్పా, ఆ ఎర్రి డాష్ రెండు అక్షరాలు, ఎర్రి డాష్ నా కొడుక్కి. ఇంకా నేను ఆ డాష్ ఎక్కడ చదువులేండి, మీకు అర్థమవుతుంది కదా. ఆ సైరన్ అయితే చెప్పా, ఆ ఎర్రి డాష్ నా కొడుక్కి అని చెప్పి మంత్రి గారు మాట్లాడారు అని పెద్ద ఎత్తున మళ్ళీ నెట్టింట వైరల్ అవుతుంది. నిన్న మినిస్టర్ గారి భార్య గారు, నేడు మినిస్టర్ గారు, మొత్తం మీద వీళ్ళ భాష అయితే చాలా సౌఖ్యంగా ఉంది అని. పైపెచ్చి నిన్ననో మొన్న ఇంకో తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఒక పెద్ద ఎత్తున ఆయన కూడా వైరల్ అవుతూ ఉన్నారు. మీడియా అడుగుతూ ఉంటే మీరు అధికారుల మీద ఒకేసారి ఒత్తిడి తీసుకొని వచ్చేసి పని ఎక్కువ చేపిస్తే వాళ్ళ వ్యతిరేకత వస్తుంది కదా అని ఆ మీడియా ఆ మిత్రుడు అడుగుతూ ఉంటే వాళ్ళని ఏమన్నా మా ఇంట్లో పని చేయరా, మళ్ళీ అది ఆ రెండు అక్షరాల పని, మా ఇంట్లో పని చేయరా అని అడుగుతున్నావా వాళ్ళను అని చెప్పి మళ్ళీ అక్కడ ఎర్రి డాష్ రెండు అక్షరాలే. మొత్తం మీద నోరు తెరిస్తే మాత్రం వీళ్ళకంటే మొత్తం మీద అధికారుల మీద బూతులే. అవి కింది స్థాయి నుంచి అప్పుడు చూసాక ఎంపీడీ వన్ లేడీ ఎంపీడీ వన్ గొడ్డలు గొడ్డలు ఉడితీస్తామంటే ఆమె సెలవు మీద వెళ్ళిపోయింది. ఇట్లా అసలు భాష మామూలుగా ఉండట్లేదు. ఇప్పుడు ఏక మినిస్టర్ గారే ఆ సైరన్ ఆపమని చెప్పండి ఎర్రి డాష్ నా కొడుకుని అని చెప్పి మొత్తం మీద ఎవరు రికార్డ్ చేశారో కానీ మినిస్టర్ గారిని భలే ఇరికిచ్చారయ్యా పాపం. కానీ భాష ఎందుకు ఇట్లా మాట్లాడతారు? ఇంకా పబ్లిక్లో ఉన్నప్పుడైనా భాష ఇంత ఎందుకు మాట్లాడడం ఏమో తెలియదు మరి.